అన్నమయ్య జిల్లాను బాల్య వివాహ రహిత జిల్లాగా మార్చేందుకు అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. గాలివీడులో బాల్య వివాహము భారత్ కార్యక్రమం సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు జిల్లాను బాల్య వివాహ రహిత జిల్లాగా చేసేందుకు తహసీల్దార్ కార్యాలయం, ప్రభుత్వ బాలుర పాఠశాల మరియు గౌతమ్ పాఠశాల నందు బాల్య వివాహము భారత్ ప్రచార కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా చేపడుతున్నామని తహసీల్దార్ Bhagyalatha, M E O Nagaraj, community social worker Bharatamma తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాల్య వివాహాలు చట్టరీత్యా నేరమని, బాలికలపై జరిగే అఘాయిత్యాలను ఆపాలని, జిల్లాని బాల్య వివాహరహిత జిల్లాగా తీర్చిదిద్దాలని అందరి చేత బాల్య వివాహరహిత ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో గాలివీడు తహసీల్దార్ భాగ్యలత, విఆర్ఓలు, ఎంఈఓ నాగరాజు, బాలుర పాఠశాల సిబ్బంది మరియు గౌతమ్ పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నారు. దాని పరంగా వచ్చి నేను ఇక్కడ ఒక ప్రతిజ్ఞ అయితే చేసి చేయిస్తున్నాను. స్టార్ట్ చేస్తాను. ప్రతిజ్ఞ. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ. బాల్య వివాహాలు ఒక సాంఘిక దురాచారం మరియు నేరం. బాల్య వివాహాలు బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది. అందువల్ల నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను. బాల్య వివాహం జరగడానికి చేసిన ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను. బాలల విద్య మరియు భద్రత కోసం నా గాలాన్ని విన్నపిస్తాను మరియు బాల్య వివాహరహిత ఆంధ్రప్రదేశ్ సాకారానికి మద్దతు ఇస్తాను.
మీ యొక్క జీవితం కూడా చాలా ఆనందాయంగా ఉంటుంది. కాబట్టి నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి భారతదేశం అంతా ఈరోజు ఈ యొక్క బాల్య వివాహం గురించి ఈరోజు చాలా ప్రతి పాఠశాలలో కూడా ఈ కార్యక్రమం అనేది నిర్వహిస్తున్నారు. కాబట్టి అందులో భాగంగా కూడా ఇక్కడ బాయ్స్ స్కూల్కి వచ్చి ఈ క్ర ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు ఈ యొక్క మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో నా యొక్క ప్రసంగాన్ని ముగిస్తా ఉన్నాను. Thank you.
నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను. బాల్య వివాహం జరగడానికి చేసిన ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను. బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను. మరియు ఆరోగ్యం మరియు అభివృద్ధి.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.